ముందుగా మీడియా మిత్రులకు నా యొక్క రామ్ రామ్ జై సేవ. కేంద్రంలో ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణము మా యొక్క ఆసిఫాబాద్ నియోజకవర్గ గౌరవ కోవలక్ష్మి గారిపై శ్యామ్ నాయక్ గారు ఇష్టం వచ్చినట్టుగా మాటలు దూషించడంతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. రాజగోండ సేవ సమితి జిల్లా శాఖ మరియు తిర్యాని మండల శాఖ ద్వారా ఇలా ప్రెస్ మీట్ కోవలక్ష్మి గారికి మద్దతుగా ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. నిన్నగాక మొన్న కూడా శ్యామ్ నాయక్ గారు రాజకీయం గురించి మాట్లాడిండు, స్థానిక గురించి కూడా మాట్లాడిండు. ఒక కోవలక్ష్మి గారు కూడా రాజకీయం గురించి కూడా మాట్లాడే నైతిక హక్కు కూడా మీకు శ్యామ్ నాయక్ గారు లేదని తెలియజేస్తున్నాను. వాస్తవంగా ఇవాళ గౌరవ కోవలక్ష్మి గారిని కూడా ప్రభుత్వ సమావేశాలలో రాజకీయం చేయకూడదని శ్యామ్ నాయక్ గారు చెప్పడం జరుగుతుంది. వాస్తవంగా శ్యామ్ నాయక్ గారు ఒక సూటిగా మేము క్వశ్చన్ అడుగుతున్నా. శ్యామ్ నాయక్ గారు గౌరవ ఎమ్మెల్యే గారు అనేది ప్రజలు ఓట్లేసి గెలిపించే కాబట్టి ప్రజ ప్రభుత్వ సమావేశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో హాజరవ్వాలి నిజమే. కానీ నువ్వు ఏ ఏ హోదా పక్కన నువ్వు ప్రభుత్వ కార్యాలయంలో ప్రభుత్వ సమావేశాలలో ఏ విధంగా హోదాతో వెళ్ళడం జరుగుతుందని మేము ఖండిస్తున్నాము. వాస్తవంగా కోవలక్ష్మి గారి పైన కూడా అనేక వ్యాఖ్యలు చేసావు. అనేక వ్యాఖ్యలు చేసే ముందు స్థానికులు ఎవరనేది కూడా గుర్తుపెట్టు గుర్తుపెట్టుకో శ్యామ్ నాయక్ గారు. ఎవరు స్థానికులు, ఎవరు వలసవాదులు అనేది కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఇవాళ కోవలక్ష్మి గారి గురించి నువ్వు మాట్లాడుతున్నావు కదా, కోట్ల కోవలక్ష్మి గారు కూడా ఇప్పటి నుంచే కాదు, వాళ్ళ నాన్న కోట భీమరావు గురించి రాజకీయంగా వస్తున్న అనాదిగా వంశపరంగా వస్తున్న రాజకీయంగా ఇవాళ స్థానికంగా ఇవాళ ప్రజలకు ఎంతో మెబ్బే మా అభివృద్ధి చేస్తున్న ఇవాళ కోవలక్ష్మి గారు కుమ్రం జిల్లాలో ఉన్నది. మొన్నటికి మొన్న లాస్ట్ ఇయర్లో ఎలక్షన్ ఎమ్మెల్యేలుగా మీరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఏ విధంగా ఓడిపోయారు అనేది కూడా మర్చిపోతున్నావా? ఇవి ఈ రోజులలో నిజంగా చెప్తున్నాం, ఎన్నిసార్లు పోటీ చేసినా కూడా ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఇక్కడ ఆసిఫాబాద్ గడ్డ మీద నువ్వు ఎలాంటి చలామణి చేయలేవు. నిజంగా నువ్వు ఒక వార్డు మెంబర్ కాదు, సర్పంచ్ కాదు, ఏ విధంగా నువ్వు ఏ విధంగా హక్కు ఉందని నువ్వు కోవలక్ష్మి గారిని మీరు ప్రశ్నిస్తున్నారని కూడా మేము సూటిగా అడుగుతున్నాను. శ్యామ్ నాయక్ గారు నీ వైఖరిని కూడా వెంటనే మార్చుకోవాలి, లేకుంటే రాజగోండ సేవ సమితి ద్వారా కూడా మీకు నిజంగా మేము ఖండిస్తున్నాం. రాజగోండ సేవ సమితి ర్యాలీలలో లేకుండా నీ పైన కూడా పడతాం పడతామని కూడా ఈ సభముఖంగా మేము తెలియజేస్తున్నాను. ఆదివాసీ సంఘాలు అందరూ కూడా మేము ఏకంగా అయ్యి కూడా మేము మీ పైన కూడా మళ్ళీ ఖండించడం కూడా జరుగుతుందని మీకు సభముఖంగా చెబుతున్నా. నిజంగా మీరు ఎక్కడ ఒక మాట అన్నారు, మీరు కోవలక్ష్మి గారు ఎక్కడి నుంచో వచ్చింది అంటున్నారు కదా, నిజంగా చెప్పండి మీరు గుండె చేసి కోవలక్ష్మి గారు ఆశీర్వాద్ వాసినా లేకుంటే శ్యామ్ నాయక్ గారు కూడా ఆది ఆశీర్వాద్ వాసిన అని కూడా గుర్తుపెట్టుకున్న బాధ్యత మీ పైన ఉంది. నిజంగా చెప్తున్నా శ్యామ్ నాయక్ గారు, నువ్వే ఖానాపూర్ ఉన్నావో హైదరాబాద్ ఉన్నావో మాకు తెలియదు, కానీ కోవలక్ష్మి గారు అనేది మేము పుట్టక ముందు ఆసిఫాబాద్ నియోజకవర్గంలో ఆసిఫాబాద్ జిల్లాలోనే ఉన్నది. అదొకటి గుర్తుపెట్టుకో. రాజకీయాలు చేయండి, కానీ రాజకీయాల పక్షాన మా ఆదివాసీ మహిళ, ఆదివాసీ ఆదివాసీ బిడ్డ కోవలక్ష్మి గారి పైన అనేక వ్యాఖ్యలు చేస్తే మాత్రం సహించలేదు. వాస్తవంగా ఒక మాట మీరు అన్నారు కదా ప్రెస్ మీట్లో, కోవలక్ష్మి గారికి కూడా రాజకీయ సవాసం అయిపోయింది, రాజకీయ గడువు అయిపోయింది అన్నారు కదా. నిజంగా చెప్తున్నా, రాజకీయం అయిపోయిందా లేదని నువ్వు చెప్పడానికి ఎవరు? ఇక్కడ ప్రజలు మేము ఉన్నాం, ప్రజల పక్షాన కోవలక్ష్మి గారు ఉన్నది, ప్రజల పక్షాన మేము ఉన్నాం.